గత నెలలో తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ సంబంధించి మన సెంటర్ జగిత్యాల టీ హబ్ సెంటర్ చాలా బాగా పర్ఫామ్ చేయడం జరిగింది. ఇందులో మనము 12,105 పేషెంట్లకు సంబంధించి శాంపుల్స్ మనము 22,194 శాంపుల్స్ తీయడం జరిగింది. అందులో కూడా 2,10,351 పారామీటర్స్ టెస్ట్ చేయడం జరిగింది. సో దీనికి అందరి సహకారంతో ఇవి చేయడం జరిగింది. మన సంబంధించిన primary health centre staff, UPHC staff, బస్తీ దవాఖానా స్టాఫ్, తర్వాత health and wellness centre staff అందరి కోఆర్డినేషన్తో, తర్వాత టీ హబ్ స్టాఫ్ కోఆర్డినేషన్తో, అక్కడ ఉండే డాక్టర్స్ కోఆర్డినేషన్తో, మన మెడికల్ ఆఫీసర్ కృషితోని 22,000 టెస్టులు మన 22,194 శాంపుల్స్ అనేది మనం చేయడం జరిగింది. ఇది టీ హబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 2021లో మనం హబ్ స్టార్ట్ అయింది, అప్పటి నుంచి కూడా ఇది హైయెస్ట్ నెంబర్ ఆఫ్ టెస్టులు. ఇప్పుడు కూడా మనం టీ హబ్ కింద సుమారు 112 రకాల టెస్టులు చేస్తాను. ఇందులో ముఖ్యంగా సిబిపి ఒకటి, థైరాయిడ్ ప్రొఫైల్ ఒకటి, liver function test, CRP, kidney function test, typhoid, paratyphoid, dengue టెస్టులు, తర్వాత ఇంకా కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అవి చేయడం జరుగుతుంది. సో ముందు ముందు మన ప్రభుత్వ సహకారంతో, అందరూ మన వైద్య సిబ్బంది సహకారంతో ఇంకా ఎక్కువ టెస్టులు చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ టీ హబ్ సంబంధించి కూడా 5 రూట్స్లో మనకు 22 ఫెసిలిటీస్, 20 ఫెసిలిటీస్, 20 ఫెసిలిటీస్ 5 రూట్స్లో మనకు శాంపుల్స్ అనేది పంపడం జరుగుతూ ఉంది. సో ఈ శాంపుల్స్ కూడా మనకు 12-1 గంటల కల్లా శాంపుల్స్ అక్కడ సెంటర్ నుంచి స్టార్ట్ అయితే పెరిఫెరీ నుంచి మనకి ఇక్కడ 2-3 వరకు మనకి ఇక్కడ శాంపుల్స్ రావడం జరుగుతుంది. వచ్చిన శాంపుల్స్ని ప్రాసెస్ చేసి అట్ ఏ టైం చాలా శాంపుల్స్ మనం ప్రాసెస్ చేసి వాళ్ళ పేషెంట్ మొబైల్కే మనం మెసేజ్ పంపిస్తాము. ఈ మెసేజెస్ పంపించడంలో మనది one of the best in the state ఉంది. లాస్ట్ కూడా టీ హబ్ పర్ఫార్మెన్స్ సంబంధించి మనం మూడో స్థానంలో ఉన్నాం. హోప్ఫుల్లీ ఇన్ని టెస్టులు మనం చేసాము, ఇంత ఫాస్ట్గా మనం రెస్పాండ్ అవుతున్నాము, మెసేజెస్ పంపిస్తా ఉన్నాము మొబైల్ కాబట్టి ఈసారి ఇంకా ర్యాంక్ మనం మెరుగుపడుతుందని అనుకుంటున్నాము. ఇందుకు సహకరించిన అందరూ వైద్య సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.